అక్క చెల్లెలందరికీ నమస్కారం. చిన్నపిల్లలకు ఆశీర్వాదం. పిల్లలందరూ వాళ్ళ యొక్క మొత్తం పతంగులు తీసుకుందాం అని చెప్పేసి వచ్చిండ్రు. వాళ్ళ మమ్మీకి వాళ్ళందరికీ అక్కలకు ముందు ప్రైజులు ఇచ్చిన తర్వాత మీకు అందరికి కూడా ఇస్తారు. ఒక్కొక్కరు లైన్ నుంచి క్యూ కట్టి వస్తే అందరికి ఇస్తారు. ఇవాళ సంక్రాంతి సందర్భంగా దాడెం రంజిత గారు మొత్తం ఇక్కడ ఉండే మహిళలందరికీ ముగ్గుల పోటీ పెట్టాలి అని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకొని నాకు తెలియజేశారు. మొన్ననే ఉండాల్సిన దాన్ని ఈ రోజుకి దాన్ని మార్చారు. మనందరం కూడా ప్రతి ఇంట్లో మహిళ ఎంత చదువుకున్నా, డాక్టర్ అయినా, ఇంజనీర్ అయినా, ఉద్యోగం చేస్తున్నా, ముగ్గుల్లో చిన్నప్పటి నుంచి ఎంతో కొంత ముగ్గు వేయడం కానీ, వాళ్ళు అమ్మేస్తుంటే నేర్చుకోవడం కానీ, లేకపోతే ఇంతకుముందున్న వీక్లీస్ లో ముగ్గు వస్తే ఆ ముగ్గు పేజ్ కూడా కట్ చేసి పెట్టుకుంటున్నారు. ఇప్పుడు చేస్తున్నాం లేదో కానీ ఎందుకంటే అయితే ముగ్గు వేస్తే ఆ ముగ్గు చుక్కలు ఎట్లా పెట్టి ఏం చేయాలని చెప్పేసి అంటే మొత్తం అది పేపర్లో వచ్చినా కానీ మిగతా దాన్ని వచ్చి దాన్ని ప్రాక్టీస్ చేసేటోళ్ళం. సంక్రాంతి దాకా 9 రోజులు వేసేటోళ్ళం. సంక్రాంతి అయిపోయిన తర్వాత లాస్ట్ రోజు నుంచి వెళ్ళి కనుమ రోజు నుంచి వెళ్ళి మళ్ళీ రథం ముగ్గు వేసుకుంటున్నాం. అవును కదా, రథం ముగ్గు వేసుకుని మెల్లమెల్లగా దాన్ని చేసుకుంటూ పోతుండే వాళ్ళం. ఇవాళ కూడా ప్రతి ఇంట్లో కూడా ఎక్కడన్నా మంచి కార్యక్రమం, శుభ కార్యక్రమం ఉంటే కూడా ఒక 3-4 రోజుల నుంచి కూడా మనం ముగ్గులు వేసుకుంటూ పెడుతున్నాం. మిగతా రోజుల్లో తక్కువ వేసినా కూడా శుభకార్యాలప్పుడు, సంక్రాంతి అప్పుడు ముగ్గులు వేసుకుంటూ మనం ఖచ్చితంగా ఒక మంచి ఇంట్లో రావడానికి వచ్చే ముందే ఆ ముగ్గును చూసి వాళ్ళందరూ కూడా వాళ్ళు ఏదైనా కోపంగా వచ్చినా ముగ్గును చూసి మంచిగా కూడా సంతోషపడి లోపలికి వచ్చేటోళ్ళు ఉంటారు. పంచాయతీ పెట్టుకుంటే వాళ్ళు కూడా వచ్చేటోళ్ళు అక్కడికి వచ్చి ముగ్గును చూసి పంచాయతీ పెట్టుకోకుండా కొద్దిగా మామూలుగా మాట్లాడిపోయే సందర్భాలు ఉంటాయి. ఒక మంచి కార్యక్రమాన్ని అందరు కలిసి, మహిళలందరూ కలిసి ఒక పోటీలో, ఆరోగ్యకరమైన పోటీలో పాల్గొనాలని రంజిత గారు చేసిన ఈ కార్యక్రమాన్ని నేను వారికి అభినందన తెలియజేస్తున్నా. పాల్గొన్న అందరికి కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. పాల్గొన్న వాళ్ళందరికీ కూడా ఫస్ట్ ప్రైజ్ రాదు. పోటీలో ఎప్పుడు కూడా ఒకరికి ఫస్ట్ సెకండ్ ఉంటది. ఒకసారి నాకెందుకు ఫస్ట్ రాదు, నేను ఇంత కష్టపడి ఇంత పెద్దగా వేసినాను అంటారు. ఒక దాంట్లో ఐడియా ఉంటది, ఒక దాంట్లో పెద్దగా మొగ్గు ఉంటది, ఒక దాంట్లో రంగులు ఎక్కువ ఉంటాయి. ఏదైనా కూడా వాళ్ళందరూ కూడా మనం తప్పడానికి లేదు. అందరు ముగ్గులు మీరు పాల్గొన్నారంటేనే మీరు అందరూ కూడా విజేతలు అన్నట్టు. కాబట్టి ఎవరు కూడా పాల్గొన్నందుకు చిన్న గిఫ్ట్ ఇస్తున్నారు. ఒకవేళ పెద్దగా ఉందని చెప్పేసి వాళ్ళు నిర్ణయించినందుకు వాళ్ళకి ఏదో ఒక చీర ఇలాగిస్తున్నారు. కాబట్టి నాకు ఇది రాలేదని చెప్పేసి ఎవరు బాధపడద్దు. వచ్చిన వాళ్ళందరూ సంతోషపడండి, రాని వాళ్ళందరూ కూడా ఒక ప్లేట్ కూడా పాల్గొన్న వాళ్ళందరికీ ఇస్తున్నారు. కాబట్టి అందరు విజేతలే, పాల్గొనే 50 మంది పైన అందరూ విజేతలే. కాబట్టి ఎవరికైనా ఫస్ట్ వచ్చిన వాళ్ళ ముందు వాళ్ళందరికీ కూడా ఈ ఫస్ట్ ప్రైజ్ కానీ మిగతా కానీ వాళ్ళు చదువుతుంటారు. మా అక్క చైర్మన్ గారు కానీ, మొత్తం మా కౌన్సిలర్స్ కానీ, లేకపోతే మా వెంకటరెడ్డి మొత్తం యావత్ నాయకత్వం కూడా మొత్తం ఉన్నారు. పార్వతి గారు, వెంకటరెడ్డి గారు, మా ఇన్నారెడ్డి గారు, అదేవిధంగా నర్సయ్య పంతులు గారు, మా ఎంపీపీ గారు, నాగేశ్వరరావు గారు, మొత్తం అందరూ కూడా ఇక్కడికే వచ్చున్నారు. యాదగిరి గారు, అదేవిధంగా రూరల్ వాళ్ళందరూ కూడా అక్క ఏదో మంచి కార్యక్రమం చేస్తున్నారు చూద్దామని వచ్చిండ్రు. మీ అందరూ కూడా రంజిత అక్క తరఫున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ పిల్లలకు మరొక్కసారి ఆశీర్వాదాలు. కైట్స్, పెద్ద పెద్ద కైట్స్ వచ్చినాయి, వాటిని కూడా మంచిగా మనం తీసుకోవాలి. అదేవిధంగా మిగతా అందరు అక్కజనులకు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. మొత్తం కూడా చేర్యాల మొత్తం కూడా సంబరంగా మంచిగా మరిన్ని ముగ్గులు వేసుకుంటూ మరింత పచ్చటి పాడి పంటలతో అందరి ఇల్లు కూడా మంచిగా కూడా శుభంగా ఉండాలని చెప్పేసి మనసారా దేవుని కోరుకుంటున్నాను. జై తెలంగాణ. ఈరోజు చేర్యాల ప్రాంత వాసులకు రెండు ముఖ్యమైన సంతోషకరమైన దినాలు, రోజులు. ఎందుకంటే చేర్యాల కోర్టు అనేది ఈరోజు వచ్చింది. చాలా రోజుల నుంచి కూడా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఇక్కడికి రావాలంటే దానికి సంబంధించిన మిగతా అన్ని కూడా ఇప్పుడే ముందే వచ్చేస్తున్నాయి. అందులో భాగంగా చేర్యాల కోర్టుకి గత ప్రభుత్వం ఆ రోజున జీవో ఇచ్చి ఆ ఎంపీడీఓ ఆఫీసు దానికోసం కేటాయించి, ఆ తర్వాత ఈ మధ్య కాలంలో మేము అందరం కూడా డిమాండ్ చేస్తే దానికోసం అని చెప్పేసి స్టాఫ్ను కూడా ఇచ్చి ఇవాళ హైకోర్టు జస్టిస్ విజయసేన్ రెడ్డి గారు ఇక్కడికి ఆరంభించడానికి వచ్చిందంటే చేర్యాల ప్రజల చిరకాల వాంఛ నెరవేరుతున్నది. రెవెన్యూ డివిజన్ నెరవేరే ముందు ఇది ఇందులో భాగంగా వచ్చింది. అంతేకాకుండా న్యాయం కోసం జనగామకో సిద్దిపేటకో ఇంకో దగ్గరకో పోయే బదులు మన న్యాయం మన ప్రాంతంలోనే మన అడ్వకేట్ల ద్వారా మన జడ్జిల ద్వారా ఇక్కడే పొందే విధంగా ఇవాళ సంతోషకరమైన రోజు. కాబట్టి చేర్యాల ప్రాంత ప్రజలకు, న్యాయవాదులకు, న్యాయం కోరే వాళ్ళందరూ కూడా నేను శుభాకాంక్షలు తెలియజేస్తున్నా, అభినందనలు తెలియజేస్తున్నా. రెండో అంశం, ఈ ప్రాంతంలో ఉండే చెరువులన్నీ కూడా నిండి ఉండడం వల్ల ఇంతకుముందే మన యొక్క బతుకమ్మ పండుగను బ్రహ్మాండంగా ఇదే ప్రాంతంలో జరుపుకున్నాం. అదేవిధంగా సంక్రాంతి సందర్భంగా కూడా మా మహిళా నాయకురాలు తాడెం రంజిత గారు, ఇతర నాయకురాళ్ళు, నాయకులందరూ కూడా కలిసి ఒక ఆరోగ్యకరమైన పోటీ ఇవాళ సంక్రాంతి ముగ్గుల పోటీ వేశారు. అదేవిధంగా అందులో 50 మంది పైన మహిళలందరూ కూడా చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. అంతేకాకుండా అనేక మందికి పతంగులు, చిన్నపిల్లలందరూ కూడా బహుమానం ఇవ్వడం ద్వారా ఇవాళ ఎవరైతే ఫిజికల్ ఫిట్నెస్ లేకుండా ఉంటున్నారో, ఒక ఎలక్ట్రానిక్ మాడ్యూల్స్ కి అలవాటైపోయి హ్యాబిచ్యుయేట్ అయి ఉంటున్నారో వాళ్ళందరినీ కూడా వాళ్ళ దృష్టి మరల్చే విధంగా మన ఇంట్లో రెగ్యులర్ గా ఆడుకునే విధంగా పతంగులు ఎగరేయడం గాని, అదేవిధంగా ముగ్గులు వేయడం గాని, పిల్లలందరికీ వాళ్ళ నేర్పడం గాని, వాళ్ళందరికీ ప్రైజులు ఇవ్వడం గాని ఒక మంచి ఆహ్లాదకరమైన వాతావరణంలో ఇటువంటి కార్యక్రమం చేసిన రంజిత గారిని నేను వారికి అభినందన తెలియజేస్తూ, పాల్గొన్న వారందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మొత్తం చేర్యాల నాయకత్వం కూడా ఇక్కడ జమై మొత్తం కూడా ఇక్కడ ఉన్న పండుగ వాతావరణం తీసుకొచ్చిండ్రు. ఇటువంటి వాతావరణం ఎప్పుడు కూడా కొనసాగాలని, ఏ పండుగ వచ్చినా ఆ పండుగల కోసం మంచి ఆరోగ్యకరమైన పోటీలు జరగాలని చెప్పేసి చేస్తున్న వారందరూ కూడా ఇవాళ వారందరూ కూడా మరొక్కసారి శుభాకాంక్ష తెలియజేస్తూ, చివరిగా చేర్యాల రెవెన్యూ డివిజన్ వాసులందరికీ కూడా, అదేవిధంగా జనగామ నియోజకవర్గ ప్రజలందరూ కూడా సంక్రాంతి సందర్భంగా భోగి శుభాకాంక్షలు, సంక్రాంతి శుభాకాంక్షలు, కనుమ శుభాకాంక్షలు. అదేవిధంగా ప్రతి ఇల్లు కూడా పాడి పంటలతో, అదేవిధంగా సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని చెప్పేసి సంక్రాంతి శుభాకాంక్షలు మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాను. జై తెలంగాణ.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.